Repe somavaram, అలానే కృష్ణాష్టమి కూడా. శ్రీకృష్ణాష్టమి సోమవారంతో శ్రావణ మాసంలో కలిసి వచ్చింది. శ్రీకృష్ణుడు శ్రావణ మాసంలో జన్మించినట్టు శాస్త్రాలు చెబుతున్నాయి. ఈసారి కృష్ణాష్టమి రోజున అరుదైన యోగం కూడా కలిసి రానుంది. అయితే Repu సోమవారము కృష్ణాష్టమి రోజున intlo porapatuna kuda e kura vandakudadhu, thinakudadhu. kadhani ఈ కూర vandina thinna ఏడు జన్మల పాపాలు పట్టి దరిద్రాలు పట్టి పీడిస్తూ ఉంటాయి. అంతేకాదు, ఇక kastalu దరిద్రాలు పట్టి పీడిస్తాయి. ఘోరమైన దుష్టశక్తులు పిశాచులు కూడా పట్టి పీడిస్తూ ఉంటాయి. మన హిందూ ధర్మాల ప్రకారం, శాస్త్రాల ప్రకారం కొన్ని ప్రత్యేకమైన రోజులలో కొన్ని ప్రత్యేకమైనటువంటి కూరలను thinakudadhu అని శాస్త్రం చాలా స్పష్టంగా వివరించింది. శ్రీకృష్ణుడి యొక్క జన్మదినం అనేది చాలా పవిత్రమైనటువంటిది. భారతదేశంలో గొప్పగా జరుపుకునే పండగల్లో కృష్ణాష్టమి కూడా ఒకటి. ఈసారి కృష్ణాష్టమి ఆగస్టు ఇరవై ఆరు సోమవారం రోజున రానుంది. అయితే శ్రీకృష్ణుడు యొక్క ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు కృష్ణాష్టమి. కృష్ణాష్టమి రోజు సిద్ధి అంటే ఈసారి సర్వార్థ సిద్ధి యోగంతో పాటు అష్టమి తిథి రోహిణీ నక్షత్రాలు కూడా ఉంటాయి. శ్రీకృష్ణుడు రోహిణీ నక్షత్రంలో అష్టమి తిథి నాడు జన్మించాడు. ఈసారి కూడా ఉదయ తిథిలో కృష్ణుడికి పుట్టిన తేదీ రాశి కలిసి రావడం అనేది చాలా విశేషమైనటువంటిది. అయితే అష్టమి తిథి రోహిణీ నక్షత్రం సంగంధం కారణంగా పవిత్రమైన శ్రీకృష్ణాష్టమి జన్మాష్టమి ఆగస్టు ఇరవై ఆరవ తేదీ సోమవారం రోజున రానుంది. ఈ రోజున భారతదేశ వ్యాప్తంగా ఎంతో ఘనంగా సందడిగా ఈ యొక్క ప్రత్యేక పండగను జరుపుకుంటూ ఉంటాము. హిందూ మతంలో ప్రతి సంవత్సరం కృష్ణాష్టమి పండగను ఎంతో ఉత్సాహంగా జరుపుకోవటం ఆనవాయితీ. పండగ అంటే శ్రీకృష్ణుణ్ణి చాలా గొప్పగా చాలా సందడితో జరుపుకుంటాము. కృష్ణుని జన్మదినంగా మనం ఈ పండగను జరుపుకుంటూ ఉంటాము. ఈ పండగ సాధారణంగా శ్రావణ మాసంలోని అష్టమి తిథి రోజున జరుపుకుంటారు. ఈ రోజున భక్తులు శ్రీకృష్ణుణ్ణి పూజించడం, ఉపవాసం ఉండటం చేస్తూ ఉంటారు. విష్ణుమూర్తి యొక్క దశావతారాల్లోని ఎనిమిదవ అవతారంగా శ్రీకృష్ణుడు జన్మించాడు. చెడుపై మంచి విజయం కోసం శ్రీకృష్ణుడు అవతారం దాల్చాడు. తన జీవితంలో చాలా మంది రాక్షసులను చంపి ధర్మాన్ని స్థాపించాడు. ఈ పండగ శ్రీకృష్ణుడి భక్తికి చిహ్నంగా కూడా పరిగణించబడుతుంది. ఈసారి జన్మాష్టమి రోజున అరుదైన యాదృచ్ఛికం చే చోటు చేసుకోనుంది. జన్మాష్టమి రోజున అర్ధరాత్రి సర్వార్థ సిద్ధి యోగంతో పాటు అష్టమి తిథి రోహిణీ నక్షత్రాలు కూడా ఉంటాయి. శ్రీకృష్ణుడు రోహిణీ నక్షత్రంలో అష్టమి తిథి నాడు జన్మించినందువల్ల ఈ తిథికి అంత గొప్ప ప్రాధాన్యత రానుంది. అయితే శ్రీకృష్ణుడు శ్రావణ మాసంలో అష్టమి తిథి రోజున astami తిథి రోజున బహుళ పక్షంలో జన్మించాడు. అయితే శ్రీకృష్ణుని పూజలు చేయటం వల్ల చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. intlo సంపద, శ్రేయస్సు కూడా పెరుగుతుంది. కృష్ణుని యొక్క విగ్రహం లేదా చిత్రపటం పూజలో ప్రధానంగా భావిస్తూ ఉంటాము. అయితే ఈ యొక్క శ్రీకృష్ణుని విగ్రహం లేదా ఫోటోని తులసి కోట దగ్గర ప్రతిష్టాపించాలి. అంటే కృష్ణాష్టమి రోజున తులసి కోట దగ్గర కృష్ణుని యొక్క ఫోటో లేదా విగ్రహాన్ని పెట్టాలి. ఈ విధంగా పెట్టి మనం కృష్ణుణ్ణి రంగురంగుల పుష్పాలతో పూజించాలి. శ్రీకృష్ణుడికి ఆవు నెయ్యి అన్నా, ఆవు పాలు అన్నా, గోపంచకం అన్నా చాలా ఇష్టం. మొత్తానికి గోమాత అంటే చాలా ఇష్టం. శ్రీకృష్ణుడు గోమాతకి కాపలాగా ఉండేవాడు అని శాస్త్రాలు చెబుతున్నాయి. ద్వాపరయుగంలో ధర్మం అనేది నశించిపోయి పాపాలు పెరగడం వల్ల నారాయణుని యొక్క ఎనిమిదవ అవతారంగా కృష్ణుడు జన్మించి పాపాన్ని తొలగించి ధర్మం వైపు నడిపించాడు. అయితే ఈ శ్రీకృష్ణుడి యొక్క రాకతో ప్రతి ఒక్కరి ఇల్లు కూడా బృందావనంలా మారిపోయింది. అంతేకాదు, శ్రీకృష్ణుడి రాకతో ఎందరో మంది రాక్షసులు కూడా నశించిపోయి ధర్మం అనేది పెరిగింది. ధర్మం వైపు అడుగులు వేయటం ప్రారంభమయ్యింది. అయితే శ్రీకృష్ణుడు ఎక్కువగా ఇష్టపడేది నెయ్యి లేదా వెన్న, అలానే పాలు. శ్రీకృష్ణుడు వెన్నను, నెయ్యిని ఎక్కువగా దొంగలించేవాడు. గొల్లభామలు శ్రీకృష్ణుని బారి నుండి వెన్నను కాపాడుకోవటానికి ఉట్టిని పైన కట్టి ఆ ఉట్టి పైన వెన్నను, పాలను పెట్టేవారు. అయినా కూడా శ్రీకృష్ణుడు ఆ ఉట్టి మరియు వెన్న, పాలను దొంగిలించి తమ యొక్క తోటి స్నేహితులకి కూడా పంచి తాము తినేవాడు. ఈ విధంగా ఎన్నో చిలిపి పనులను చేసి చిలిపి చేష్టలు, అల్లరి చేష్టలతో గుర్తుండిపోయే విధంగా నిలిచిపోయాయి శ్రీకృష్ణుడి యొక్క అల్లరి చిలిపి చేష్టలు. అందుకే ప్రతి ఒక్కరి ఇంట చిన్నపిల్లలకి కృష్ణాష్టమి రోజున శ్రీకృష్ణుడి వేషధారణలు వేస్తూ మురిసిపోతూ ఉంటారు. శ్రీకృష్ణుడి పాదాలను తప్పకుండా వేయాలి. అంటే సాయంకాలాన శ్రీకృష్ణుడి అడుగులను intlo వేయటం వల్ల శ్రీకృష్ణుడి ఇంట్లోకి వస్తాడు అని శాస్త్రం చెబుతుంది. అంతేకాదు, Repu శ్రీకృష్ణాష్టమి రోజున ఎవరైనా సరే తులసి కోటను ఐదు సార్లు తాకి తులసి కోట చుట్టూ ఐదు ప్రదక్షిణలను చేసి తులసి కోట దగ్గర ఒక ఆవు నెయ్యి దీపాన్ని వెలిగించాలి. Repu మర్చిపోకుండా శ్రీకృష్ణుడికి ఈ యొక్క చిన్న ప్రసాదాన్ని పెట్టాలి. అది ఏమిటి అంటే, శ్రీకృష్ణుడికి అటుకులు, బెల్లము, ఆవు పాలు, ఆవు నెయ్యి కలిపి పాయసాన్ని తయారు చేసి ఆ పాయసాన్ని శ్రీకృష్ణుడికి నైవేద్యంగా సమర్పించాలి. శ్రీకృష్ణుడికి ఏ వివిధ రకాల పళ్ళు అంటే మామూలుగా ఇష్టం ఉండదు. శ్రీకృష్ణుడికి కేవలం మనకు సులువుగా దొరికే కొబ్బరికాయ, అరటి పండ్లు, అలానే అటుకులు, బెల్లం ఇవంటే చాలా ఇష్టం. అలానే శ్రీకృష్ణుడికి తులసి ఆకులు అంటే చాలా ఇష్టం. Repu ఎవరైతే ఒకే ఒక్క తులసి ఆకుని తింటారో అలాంటి వారికి ఒంట్లో ఉండే దరిద్రాలు, intlo ఉండే దరిద్రాలు తొలగిపోతాయి. ఈ యొక్క తులసి ఆకుని Repu శ్రీకృష్ణుడి ఫోటో ముందు కానీ, లేదా విష్ణుమూర్తి యొక్క ఫోటో ముందు కానీ, లేదా వెంకటేశ్వర స్వామి ఫోటో ముందు కానీ పెట్టి ఆ తులసి ఆకులను తిన్నట్లు అయితే ఒంట్లో ఉండే అన్ని రకాల దరిద్రాలు తొలగిపోతాయి. అన్ని రకాల దరిద్ర బాధల నుండి విముక్తి జరుగుతుంది. అంతేకాదు, మనల్ని పట్టి పీడిస్తున్న దుష్టశక్తుల ప్రభావాలు కూడా తొలగిపోతాయి. అలానే Repu ఆవుకి తప్పకుండా ఏవైనా ఆహారంగా పెట్టాలి అంటే ఆకుకూరలు కానీ, పండ్లు కానీ, లేదా ఇతర ఏవైనా పిండి పదార్థాలు కానీ, లేదా గోధుమ పిండి బెల్లాన్ని కలిపి ముద్దలా తయారు చేసి ఆ ముద్దను ఆవుకి పెట్టాలి. ఇలా ఆవుకి Repu కృష్ణాష్టమి రోజున బెల్లం మరియు గోధుమ పిండిని కానీ ఇతర ఏవైనా పండ్లు కానీ పెట్టడం వల్ల మన ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. అంతేకాదు, కేవలం ఒక్క ఆవుని పూజించి, ఆవుని సేవించి, ఆవు చుట్టూ ప్రదక్షిణలను చేసి ఆవు దీవెనలను తీసుకున్నట్లు అయితే సాక్షాత్తు కోటి దేవుళ్ళ యొక్క అనుగ్రహాన్ని, దీవెనను తీసుకున్నంత పుణ్యం లభిస్తుంది. ముఖ్యంగా శ్రీకృష్ణుడికి గోమాత అంటే చాలా ఇష్టం. శ్రీకృష్ణుడు గోవుల యొక్క కాపరి, అందుకే గోపన్న అని కూడా పిలుస్తూ ఉంటారు శ్రీకృష్ణుణ్ణి. Repu కృష్ణాష్టమి రోజున వీధి వీధిన కూడా ఉట్టిని కొట్టుకోవడం, దేశవ్యాప్తంగా కూడా కృష్ణాష్టమి రోజున ఇంటి బయట శుభ్రం చేసి ముగ్గులు పెట్టి, ఇంటి గుమ్మానికి తోరణాలను కట్టి, ఇల్లుని శుభ్రం చేసుకొని intlo ధూపాన్ని వేసి శుభ్రంగా శుచిగా స్నానాన్ని ఆచరించి, స్నానం చేసే నీటిలో రెండు పాల చుక్కలు, కొన్ని తులసి ఆకులను వేసుకొని స్నానం చేసి, స్నానం అనంతరం ఉతికిన శుభ్రమైనటువంటి ఎరుపు రంగు లేదా ఆకుపచ్చ రంగు లేదా బంగారు రంగులో ఉండే చీరలను ధరించాలి. అలా లేదా పసుపు రంగు అన్న కృష్ణుడికి చాలా ఇష్టం. వీటిలో ఏదైనా ఒక చీరను ధరించినా ఎంతో పుణ్యం లభిస్తుంది. అంతేకాదు, porapatuna kuda Repu నీలిరంగు, నల్లటి రంగు వంటి దుస్తులను వేసుకోకూడదు. ఇవి మర్చిపోయి వేసుకున్నా మన జీవితం పైన నెగిటివ్ ఎనర్జీ పడి రకరకాల kastalu అనుభవించే అవకాశం ఉంటుంది. అందుకే మర్చిపోయి కూడా నలుపు రంగు, నీలిరంగు వంటి దుస్తులను వేసుకోకూడదు. అవి శనీశ్వరునికి అత్యంత ప్రీతికరమైనటువంటివి. శుభకరమైనటువంటి సమయంలో శుభప్రదంగా జరుపుకునే పండగల రోజుల్లో అలాంటి రంగు దుస్తులను వేసుకొని పూజలు చేసినా ఎలాంటి ఫలితాలు ఉండవు అని శాస్త్రాలు చెబుతున్నాయి. అవి కాస్త మన మన జాతకం పైన నెగిటివ్ ఎనర్జీని కలిగింపజేసే రంగులు.
అందుకే ఆ రంగు దుస్తులను అస్సలు వేసుకోకూడదు. చేతికి తప్పనిసరి ఆకుపచ్చ లేదా ఎరుపు రంగు గాజులను వేసుకోవాలి. కృష్ణాష్టమి రోజున కృష్ణుణ్ణి పూజించి అలానే జమ్మి చెట్టుని తాకిన, జమ్మి చెట్టు దగ్గర దీపాన్ని వెలిగించిన ఎంతో మంచి పుణ్యం లభిస్తుంది. శ్రీకృష్ణుడి పూజలో వెన్నను తప్పకుండా పెట్టాలి. శ్రీకృష్ణుడికి వేణువు అన్నా చాలా ఇష్టం. అంటే మనందరికీ తెలిసిందే కదా, వేణుగానం, ఫ్లూట్ అని పిలుస్తూ ఉంటాము. ఆ యొక్క ఫ్లూటు అంటే చాలా ఇష్టం కృష్ణుడికి. ఆ యొక్క వేణువుని పూజలో పెట్టి అలానే ఆవు నెయ్యిని, ఆవు పాలను, ఆవు పిడకలను, అంటే ఆవు పిడకలతో intlo ధూపాన్ని వేయాలి. అదేవిధంగా ఆ అంటే గోపంచకం అని పిలుస్తూ ఉంటాము. ఈ గోపంచకాన్ని కూడా పూజలో పెట్టాలి. గోపంచకంలో ఎన్నో రకాల ఔషధ గుణాలు ఉంటాయి. గోపంచకం ఆధ్యాత్మిక పరంగానే కాదు, ఆరోగ్యపరంగా కూడా మేలు చేస్తుంది. ఆర్థిక సమస్యలను తొలగిస్తుంది. గోపంచకాన్ని అలానే ఆవు నెయ్యిని, వెన్నను తప్పకుండా శ్రీకృష్ణుడికి ప్రసాదంగా పెట్టాలి. రంగురంగుల పుష్పాలతో శ్రీకృష్ణుణ్ణి అలంకరించాలి. తలపై కిరీటంలో ఆ కిరీటం పైన ఒక నెమలి పింఛాన్ని తప్పకుండా పెట్టాలి. ఉట్టి కొట్టేవారు కూడా అంటే చిన్నపిల్లలను కూడా కృష్ణుడి యొక్క వేషధారణలో మనం చూస్తూ ఉంటాము. కృష్ణుడి యొక్క వేషధారణలో తప్పకుండా తలపై నెమలి పింఛాన్ని పెట్టాలి. తలపై నెమలి పింఛాన్ని పెట్టి శ్రీకృష్ణుడిలాగా తయారు చేసి ఆ తరువాత ఉట్టి కొట్టించాలి. ఇలా ఉట్టి కొట్టడం వల్ల శ్రీకృష్ణుడి అనుగ్రహం లభిస్తుంది. ఏవైనా దోషాలు పాపాలు ఉన్నా తొలగిపోయి మీ intlo చిన్ని కృష్ణుడి యొక్క పాదాలతో తప్పకుండా మీ చిన్ని కృష్ణుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఇదే విధంగా మర్చిపోయి కూడా రేపు పొరపాటున కూడా intlo ఈ కూరను వండకూడదు. కాదని వండినా తిన్నా ఏడు జన్మాల దరిద్రాలు thappavu అని శాస్త్రాలు వివరిస్తున్నాయి. ఇంతకీ ఆ కూర ఏమిటి అంటే గనక దొండకాయ మరియు శనగపప్పు, ఈ రెండు పొరపాటున కూడా intlo వండకూడదు. కొన్ని ప్రత్యేకమైన రోజులలో కొన్ని రకాల కూరలు వండకూడదు, thinakudadhu అని శాస్త్రం చాలా స్పష్టంగా వివరిస్తుంది. అయితే రేపు ఎంతో పవిత్రమైనటువంటి కృష్ణాష్టమి, కృష్ణుడికి ఎంతో ఇష్టమైనటువంటిది, ఎంతో ఇష్టమైనటువంటి రోజు. శ్రీకృష్ణుడి యొక్క అవతారం చాలా గొప్పది. శ్రీకృష్ణుడి యొక్క ముఖ సౌందర్యం అనేది వర్ణించలేనిది. తాము యొక్క ముఖ సౌందర్యం, తాము యొక్క సౌందర్యం అంటే బ్రహ్మ తేజస్సుతో శ్రీకృష్ణుడు వెలిగిపోతూ ఉంటాడు. అంటే విష్ణువు యొక్క ఎనిమిదవ అవతారం కనుక శ్రీకృష్ణుడు విష్ణు విష్ణువు యొక్క రూపంలోనే ఉంటాడు.
అయితే శ్రీకృష్ణుడికి వెన్న అంటే చాలా ఇష్టం. తప్పకుండా వెన్నను పూజలో పెట్టాలి. అలానే intlo porapatuna kuda ఈ కూరలు వండకూడదు. అదే పొట్లకాయ కానీ లేదా దొండకాయ కానీ శనగపప్పు కానీ intlo porapatuna kuda వండకూడదు. kadhani వీటిని vandina thinna పాపాలు దరిద్రాలు పట్టి పీడిస్తూ ఉంటాయి. దుష్టశక్తుల చెడు ప్రభావాలు మీపై ఎప్పుడూ కూడా చెడుని చూపిస్తూ ఉంటాయి. అందువల్ల జీవితంలో ఎదగలేరు. అనేక రకాల సమస్యలు దరిద్రాలు పట్టి పీడిస్తూ ఉంటాయి. నరక బాధలు thappavu అని శాస్త్రం వివరిస్తుంది. అయితే Repu somavaram కృష్ణాష్టమి రోజున పొరపాటున కూడా intlo ఈ కూరను అసలు వండకూడదు, thinakudadhu. అలానే Repu సాయంకాలాన తల దువ్వుకోవటం కానీ, గోర్లు కట్ చేసుకోవటం కానీ, లేదా నెలసరి సమయంలో ఉండే ఆడవారు పూజలు చేయటం కానీ అసలు చేయకూడదు. ఈ విధంగా కృష్ణాష్టమి రోజున నియమాలు నిష్టలు పాటిస్తే గనక దరిద్రాలు బాధలు అన్నీ తొలగిపోయి తొలగిపోయి intlo సిరుల వర్షం కురుస్తుంది. ఇక వద్దన్నా సరే ఐశ్వర్యం వస్తూనే ఉంటుంది. తెలుసుకున్నారు కదా, Repu ఆగస్టు ఇరవై ఆరు somavaram ఎంతో పవిత్రమైనటువంటి కృష్ణాష్టమి రోజున intlo ఏ కూర వండకూడదో అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.